ప్రపంచంలోనే బలమైన దేశాల్లో రష్యా ఒకవైపు ఏమాత్రం ఆర్థిక సైనిక బలం లేని దేశం ఉక్రెయిన్ రెండో వైపు మూడేళ్ల క్రితం ఉక్రెయిన్ పై బలమైన రష్యా యుద్దం ప్రారంభిస్తే బలం లేకున్నా ఉక్రెయిన్ దాన్ని దీటుగా ఎదుర్కొంటోంది పైగా ప్రతి దాడులతో విరుచుకుపడుతోంది అయితే గత కొన్ని రోజులుగా ఈ దాడులు ప్రతి దాడులు మరింత అయ్యాయి యుద్దంలో ఎప్పుడూ చూడనంతగా రెండు దేశాలు భీకర దాడులు చేసుకుంటున్నాయి మరి ఎందుకీ పరిస్థితి అంత శక్తి లేకున్నా ఉక్రెయిన్లో ఎందుకీ దూకుడు శాంతి చర్చల ప్రారంభానికి ముందు దాడి చేసి ఉక్రెయిన్ ఏం సందేశం ఇచ్చింది యుద్ధం ఆపుతానన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆరు నెలలవుతున్నా ఆ పని ఎందుకు చేయలేకపోతున్నారు అసలు యుద్ధం ఇప్పట్లో ఆగే అవకాశం లేదా యుద్ధం వినాశనానికి హేతువు చరిత్రలో జరిగిన అనేక యుద్ధాలు ఇదే విషయాన్ని చాటి చెప్పాయి యుద్ధం వల్ల మంచి జరిగింది అని చెప్పడానికి ఉదాహరణలు చాలా తక్కువ వర్తమాన చరిత్రలో అందుకు సజీవ సాక్ష్యం రష్యా ఉక్రెయిన్ మధ్య సాగుతోన్న యుద్ధం అమెరికా ఐరోపా దేశాల ఆధ్వర్యంలోని నాటో కూటమిలో చేరేందుకు ప్రయత్నిస్తోంది అనే కారణంతో మూడేళ్ల క్రితం ఉక్రెయిన్ పై యుద్ధం ప్రారంభించింది రష్యా మరి ఇన్నేళ్లు గడిచినా ఈ యుద్ధానికి ముగింపు రావడం లేదు అది ఎప్పుడు ముగుస్తుందో కూడా తెలియని పరిస్థితి అయితే తాజా పరిస్థితులను చూస్తూ ఉంటే మాత్రం పోరాటం ఇప్పట్లో ఆగే అవకాశాలు దాదాపు కనిపించడం లేదు కారణం గత కొన్ని రోజులుగా రెండు దేశాల మధ్య పెరిగిన దాడుల తీవ్రత రష్యా ఉక్రెయిన్ వందలాది డ్రోన్లు క్షిపణులతో పరస్పరం భీకర దాడులు చేసుకుంటున్నాయి రెండు దేశాలు వెనక్కి తగ్గేదేలే అంటూ ఉండడంతో ప్రస్తుతం ఉద్రిక్తతలు మరింత పెరిగిపోయాయి శాంతి చర్చలకు సిద్ధమవుతున్న సమయంలోనూ దాడులు చేసుకుంటూ ఉండటంతో పరిస్థితి ఎక్కడకు దారితీస్తోందో అనే ఆందోళన నెలకొంది రష్యా ఉక్రెయిన్ మధ్య ప్రస్తుతం ఉధృతమైన దాడులకు బీజం పడింది ఈ నెల రెండవ తేదీన మూడవ తేదీన తుర్కీయలోని ఇస్తాంబుల్లో రెండు దేశాల మధ్య శాంతి చర్చలకు ఏర్పాట్లు జరుగుతుండగా రష్యాపై ఉక్రెయిన్ ఒక్కసారిగా భీకర దాడులతో విరుచుకుపడింది రష్యాలోని వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని ఉక్రెయిన్ దాడులు చేసింది దాడుల కోసం ఉక్రెయిన్ డ్రోన్లను కంటైనర్లలో రష్యాకు రహస్యంగా తరలించింది అందుకే రష్యా భూభాగంలో నాలుగు కిలోమీటర్ల లోపలికి చొచ్చుకు వెళ్లి మరీ దాడులు చేయగలిగింది ఉక్రెయిన్ దాడుల్లో రష్యాకు చెందిన నలభై యొక్క యుద్ద విమానాలు ధ్వంస ధ్వంసమయ్యాయి ఉక్రెయిన్ సెక్యూరిటీ సర్వీసెస్ చేపట్టిన ఈ ఆపరేషన్ లో టీయూ నైన్టీ ఫైవ్ టీయూ ట్వంటీ టూ ఎం త్రీ బాంబర్లు కీలకమైన ఏ ఫిఫ్టీ ఎయిర్ క్రాఫ్ట్ ధ్వంసమైనట్లు సమాచారం దీంతో రష్యా ప్రతిదాడులకు దిగింది ఉక్రెయిన్ లోని సైనిక శిక్షణ కేంద్రంపై దాడి చేసింది నాలుగు వందల డెబ్బై రెండు డ్రోన్లను ఉక్రెయిన్ పైకి ప్రయోగించింది ఈ దాడుల్లో పన్నెండు మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారు అప్పటి నుంచి రెండు దేశాలు పరస్పరం దాడులు చేసుకుంటూ ఉండడంతో మళ్ళీ ఉద్రిక్తతలు ఒక్కసారిగా పెరిగిపోయాయి ఐరోపా దేశాలు ఇప్పుడు ఉక్రెయిన్ కు వెన్నుదండగా నిలుస్తున్నాయి ముఖ్యంగా నాటో కూటమి నాటోలో ఉన్నటువంటి దేశాలన్నీ కూడా అంటే ప్రత్యక్షంగా వాళ్ళు రష్యాతో తలపడేటువంటి వాళ్లకు అంత అది లేదు ధైర్యం లేదు ప్లస్ అంత వాళ్ళు యుద్ధానికి అంత సిద్ధంగా లేకపోయినా ఉక్రెయిన్ను పావుగా వాడుకుంటూ ఈ రష్యా ఉక్రెయిన్ల మధ్యన ఇది ఆరని చిచ్చులాగా ఉన్నది కానీ ఉక్రెయిన్ అధ్యక్షుడు తన యొక్క దేశ ప్రయోజనం నిజానికి ఉక్రెయిన్ చాలా అందమైన దేశం చాలా సారవంతమైన భూములు ఉన్నటువంటిది తర్వాత అటు వైద్యపరంగా వైద్యపరంగా తర్వాత పర్యాటక పరంగా చాలా అందమైనటువంటి దేశం అటువంటి దేశం ముఖ్యంగా వ్యవసాయ పరంగా కినుక చూసినట్టయితే ఉక్రెయిన్లో ముఖ్యంగా పొద్దుదిరుగుడు తర్వాత గోధుమలు ఈ రెండు పంటలకు ప్రపంచవ్యాప్తంగా ఎగుమతి చేసేటువంటి కలిగినటువంటి దేశం అనవసరమైనటువంటి ఈ యుద్ధంలో ఉండడం వల్ల తన సారవంతమైనటువంటి భూములను కోల్పోతున్నది తర్వాత భవనాలు ధ్వంసమవుతున్నాయి వాళ్ళ ఆర్థిక వ్యవస్థ ముఖ్యంగా పునర్నిర్మించుకోవాలంటే చాలా కష్టంతో ఎందుకంటే యుద్ధము సృష్టించేటువంటి విధ్వంసం అనేటువంటిది ప్రజలు అమాయకులైనటువంటి ప్రజలు పిల్లలు వృద్ధులు ఈ భీతవహ పరిస్థితుల్లో కొనసాగడం అనేటువంటిది జెలెన్స్ ఆలోచించాలి ఆలోచించాలి గతవారం ఉక్రెయిన్ తమ వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడంతో రష్యా ప్రతీకారంతో రగిలిపోతోంది ఇన్నాళ్లలో ఎప్పుడూ లేనంతగా ఉక్రెయిన్ పై భీకర దాడులు చేస్తోంది రాత్రి ఉక్రెయిన్ పై మూడు వందల పదిహేను షాహిద్ డ్రోన్లతో పాటు ఉత్తర కొరియాకు చెందిన కేఎన్ ట్వంటీ త్రీ బాలిస్టిక్ క్షిపణులు ఐదు ఇస్కాండర్ కే క్రూయిజ్లను ప్రయోగించింది ఉక్రెయిన్ రాజధాని కీవ్ ను లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహించింది ఈ దాడులను ఉక్రెయిన్ ధీటుగా అడ్డుకుంది రెండు వందల పదమూడు డ్రోన్లు ఏడు క్షిపణులను కూల్చినట్లు ఉక్రెయిన్ వైమానిక దళం ప్రకటించింది రాడార్ల నుంచి అరవై నాలుగు డ్రోన్లు అదృష్టమైనట్లు మీడియా ప్రకటించింది అయితే రష్యా దాడుల్లో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు కీవ్ దక్షిణ ప్రాంతంలోని ప్రసూతి ఆసుపత్రి వైద్య పరికరాలు దెబ్బతిన్నాయి రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు ఇటీవల తుర్కియేలోని ఇస్తాంబుల్లో చర్చలు జరిగాయి అయితే ఈ చర్చల్లో ఎలాంటి పురోగతి రాలేదు యుద్దం మొదలైనప్పటి నుంచి రష్యాదే పైచేయి ఉంటూ వస్తుండగా చర్చలకు ఒక్కరోజు ముందు రష్యాపై దాడి చేసిన ఉక్రెయిన్ భారీ నష్టాన్ని కలిగించింది చర్చల సందర్భంగా రష్యా విధించే షరతులకు తాము లొంగబోమని చాటి చెప్పేందుకే ఉక్రెయిన్ ఈ దాడులు జరుపుకుంటుందని అంతా భావించారు వాస్తవానికి పుతిన్ విధిస్తోన్న షరతులు కఠినంగానే ఉంటున్నాయి శాంతి స్థాపనలో పుతిన్ తన మాటే నెగ్గేలా వ్యవహరిస్తున్నారు ఉక్రెయిన్తో శాంతి చర్చల కోసం కఠినమైన డి విధిస్తున్నారు అంతేకాకుండా ఉక్రెయిన్ వాటిని అంగీకరించేలా క్షిపణులు డ్రోన్లతో విరుచుకు పడుతున్నారు దాని ద్వారా తనదే పైచే అయ్యేలా పుతిన్ స్పష్టమైన సందేశం పంపుతున్నారు అయితే పుతిన్ షరతులను ఉక్రెయిన్తో పాటు పశ్చిమ దేశాలు వ్యతిరేకిస్తున్నాయి ఉక్రెయిన్పై పుతిన్ యుద్దం ప్రారంభించడానికి మొట్టమొదటి కారణం అమెరికా ఐరోపా దేశాల ఆధ్వర్యంలోని నాటో కూటమిలో ఉక్రెయిన్ చేరేందుకు ప్రయత్నించడం తనకు బద్ద శత్రువైన ఆయా దేశాల ఆధ్వర్యంలోని నాటో కూటమి రష్యాకు సమీపంలోకి వచ్చే ప్రయత్నాలను పుతిన్ ఏమాత్రం తట్టుకోలేకపోతున్నారు శాంతి చర్చల సందర్భంగా పుతిన్ విధిస్తోన్న షరతుల్లో మొదటిది నాటో కూటమిలో ఉక్రెయిన్ చేరబోమని హామీ ఇవ్వడం రెండోది పశ్చిమ దేశాల తమపై విధించిన ఆంక్షలను ఎత్తివేయడం ఈ షరతులకు అంగీకరించేలా ఒత్తిడి తెచ్చేందుకు రాబోయే రోజుల్లో ఉక్రెయిన్ పై మరిన్ని దాడులకు పుతిన్ సిద్ధం ఉక్రెయిన్ లోని ప్రాంతాలను ఆక్రమించుకోవడం ద్వారా శాంతి చర్చలకు మరిన్ని కఠిన నిబంధనలు పెట్టాలన్నది రష్యా ప్రణాళిక అయితే ఐరోపా దేశాలు కూడా మొండిపట్టుతో ఉన్నాయి ఆంక్షల ఎత్తివేతకు అవి ససేమిరా అంటున్నాయి పైగా కాల్పుల విరమణకు రష్యా అంగీకరించేలా మరిన్ని కఠిన ఆంక్షలు విధించాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను ఐరోపా దేశాలు కోరుతున్నాయి ఈ నేపథ్యంలో రెండు వర్గాల మంకు పట్టుతో యుద్ధం ఇప్పట్లో ఆగే సూచనలు కనిపించడం లేదు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అస్పష్ట వైఖరి కూడా యుద్ధం ముగింపులో ప్రతిబంధకంగా మారింది వాస్తవానికి గతేడాది చివరిలో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తాను అధికారంలోకి వస్తే అతి త్వరలో ముగిస్తానని ట్రంప్ హామీ ఇచ్చారు అయితే ట్రంప్ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటినా యుద్ధం మాత్రం కొనసాగుతూనే ఉంది దీనికి కారణం ట్రంప్ అనుసరిస్తోన్న భిన్న వైఖరులే అధికారంలోకి రావడంతోనే అప్పటి వరకు గత బైడెన్ ప్రభుత్వం ఉక్రెయిన్ కు అందిస్తోన్న సైనిక సాయం నిలిపివేసినట్లు ప్రకటించారు ట్రంప్ శాంతి చర్చల కోసం పుతిన్ తో ట్రంప్ పలుమార్లు మాట్లాడారు అదే సమయంలో ఉక్రెయిన్ జెలెన్స్కీ వైట్ హౌస్ కు రాగా ఆయనతో ఒకంత అవమానకరంగా ప్రవర్తించారు అంతలోనే ఉక్రెయిన్ తో అమెరికా అరుదైన ఖనిజాల ఒప్పందం కుదుర్చుకుంది దీని ద్వారా ఉక్రెయిన్లోని అరుదైన ఖనిజ సంపదపై అమెరికాకు హక్కులు ఏర్పడతాయి ఈ ఒప్పందం తర్వాత ఉక్రెయిన్ కు ఇక నిరంతర సైనిక సాయం అందనుంది ఐరోపా దేశాలు కూడా ఉక్రెయిన్ కు ఇటీవల ఇరవై ఎనిమిది బిలియన్ డాలర్ల సైనిక సాయాన్ని ప్రకటించాయి ఇలా అన్ని వర్గాలు వెనక్కి తగ్గకపోవడం పరిణామాలు రోజుకో మలుపు తిరుగుతూ ఉండటంతో యుద్ధం ఆగడంపై అనిశ్చితి నెలకొంది ందుకుని చూస్తే ఇప్పుడు రీసెంట్ గా ఆపరేషన్ స్పైడర్ వెబ్ అని ఒకటి చేయడం జరిగింది దాంట్లో రష్యా లోపల చాలా ఇండస్ట్రియల్ ప్లేసెస్ లో అవీంట్లో బాగా నష్టాలు కల్పించినట్టు చేసింది సైబర్ వార్ఫేర్ అవన్నీ ఇన్వాల్వ్ అయ్యి నష్టాలు బాగా రష్యా కలిగినాయి అయితే జెలెన్స్కి ఏముందంటే రష్యా కూడా రష్యాని వాళ్ళు కౌంటర్ గా చేయగలుతారని ఒక ప్రూఫ్ ఇస్తున్నారన్నమాట సో ఇప్పుడు ముందుకు ఎట్లా వెళ్తుందంటే ఈ పరిస్థితులు చూస్తుంటే యుఎస్లో ట్రంప్ వచ్చిన తర్వాత కొన్ని పరిస్థితులు మారినాయి అప్పుడు బిగినింగ్లో జెలెన్స్కీని డిఫెన్సివ్గా చూపించడం జరిగింది జెలన్స్కీ వైట్ హౌస్లో కూడా ఒక ఇంటరాక్షన్ అయినప్పుడు ట్రంప్ బాగా జెలన్స్కీని యుద్ధం ఆపేసేటట్టు చెప్పినట్టు తెలిసింది కానీ అక్కడ కూడా కొన్ని కొన్ని ఇంక్రిమెంటల్ గేమ్స్ అంటారు ఇంక్రిమెంటల్ గేమ్స్ అంటే కొన్ని కొంచెం అనమాట అంటే పూర్తిగా యుద్ధం ఆగిపోయినట్టు కాదు పూర్తిగా విజృంభించినట్టు కాదు చిన్న చిన్న గేమ్స్ రష్యా కొంచెం గెయిన్స్ వస్తున్నాయి ఉక్రెయిన్ కూడా కొంచెం గెయిన్ చేస్తుంది కానీ ముందుకు పరిస్థితి ఎట్లా ఉంటాయంటే చూస్తుంటే ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ ఇంకా యుఎస్ మధ్యలో ప్రస్తుతం రష్యా వైమానిక స్థావరాలు సహా ఆ దేశంపై ఉక్రెయిన్ అడపాదడపా దాడులు చేస్తున్నా ఆ మాత్రం ధైర్యం ప్రదర్శించడానికి కారణం రష్యా షరతులకు తాము లొంగబోమని చాటుకోవడానికే అయితే ఉక్రెయిన్ ను ఇప్పటికే ఆయుధాల కొరత వెంటాడుతోంది గగనతల రక్షణ వ్యవస్థ లేకపోవడంతో రష్యా చేసే క్షిపణులు డ్రోన్ల దాడులను తట్టుకోలేకపోతోంది వాస్తవానికి ప్రపంచంలోనే బలమైన దేశాల్లో ఒకటైన రష్యాను యుద్ద లో ఎదుర్కొనేందుకు మూడేళ్ల క్రితం సొంత బలం కంటే ఎక్కువగా అమెరికా ఐరోపా దేశాల అండతోనే సిద్ధమైంది అయితే అప్పటికీ ఇప్పటికీ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి తనకు అండగా ఉండే బైడెన్ ప్రభుత్వం వైద్యులకి రోజుకో వైఖరి అనుసరించే ట్రంప్ అధికారంలోకి వచ్చారు ఆయన ఏ రోజు ఎవరికి మద్దతిస్తారో తెలియదు ఐరోపా దేశాలు కూడా సాయం ఎంతవరకు కొనసాగిస్తాయో తెలియని స్థితి ఈ స్థితిలో ఉక్రెయిన్ ఒక రకంగా ఒంటరిగా మారింది ఇదే అదునగా మరిన్ని దాడులు చేసి ఉక్రెయిన్ లొంగదీసుకోవాలని పుతిన్ ఆలోచన ఈ పరిస్థితుల నేపథ్యంలో యుద్ధం ఇప్పట్లో ఆగడం కాదు కదా మరింత తీవ్రమయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి